హాయ్ అన్న అందరికీ. ఈరోజు మా పత్తి చేనులో వచ్చిన చూడన్న అన్న, పత్తి మొత్తం తీసిన చూడన్న. ఇవాళ ఇవాళ ఈరోజు ఎందుకు వచ్చా ఎందుకు వచ్చిన అంటే ఏదో కందు తినడానికి వచ్చిన చూడన్న, తినడానికి. మీరే చూడన్న, కందు తినడానికి వచ్చిన చూడన్న, పచ్చి కందు తింటున్నాను చూడన్న, ఎలా ఉందో చూడన్న. అన్నా నేను ఎందుకు వీడియో పెట్టలేంటంటే కొన్ని కారణం ఉన్నాయన్న. ఎందుకంటే ఇప్పుడు ఏం పని లేవని వీడియో పెట్టలేనా. రోజు పొలం కాడకు వచ్చి ఇటు కందు చెట్లు చూడడానికి వస్తున్నాను అన్నా. ఈ రైతు బిడ్డకి సపోర్ట్ చేసి బిగ్ బాస్లో పంపండి అన్న. నా మా పోరాటం ఎప్పుడు ఆగదన్నా, ఈ రైతు కష్టాలు ఎప్పుడు ఆగదన్నా చూడన్నా. అన్నా ఇప్పుడైతే పని లేదన్నా, మళ్ళా పది రోజుల తర్వాత ఆగి మిరపకాయలు కూలికి పోవాలన్నా. మిరపకాయ తెప్పడానికి నేను పోతున్నా చూడన్నా. కందు చెట్లు రెండు సార్లు పెట్టినా చూడన్నా. కందు బాగా వచ్చిందన్న చూడన్నా. మీరే కందు బాగా వచ్చేసింది చూడన్నా. మీరే ఎలా ఉందో ఒకసారి కామెంట్లో చెప్పండి. ఇదిగోనా ఇంకోసారి చూపిస్తా ఆగన్నా. ఇంకోసారి అక్కడ ఉందన్న చూసుకో చూడన్నా. ఇది కందు ఎట్లా ఉందో చూడన్నా, మీరే చూడన్నా ఎలా ఉందో చూడన్నా. తినడానికి వచ్చిన చూడన్నా. జై జవాన్ జై కిసాన్. మళ్ళీ వస్తే తగ్గేదిలే.